వెల్కమ్ అటవీ ప్రాంతంలో ఆదివాసీల తొలగిస్తున్న అధికారులు మంచిర్యాల జిల్లా దమనపేట అటవీ ప్రాంతంలో పోడు రైతులు గుడిసెలు పంటలు ధ్వంసం చేస్తున్న అటవీ శాఖ అధికారులు మూడు జేసీబీలతో ఎనభై ఎకరాల పంట ధ్వంసం చేసిన మూడు వందల మంది ఫారెస్ట్ సిబ్బంది పదహారు మంది ఆదివాసీ మహిళలను అరెస్టు చేసిన పోలీసులు మహిళలపై దాడులు చేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదానికి దిగిన పోడు రైతులు నిన్న గుడిసెలు తొలగించేందుకు వచ్చిన అధికారులపై దాడి చేసి వారి కలలో కారం చేరిన పోడు రైతులు విడియాపై ఫాస్ట్ సర్కల వై కరే నషి చాలి విడియాపై ఫాస్ట్ సర్కల వై కరే నషి చాలి విడియాపై ఫాస్ట్ సర్కల వై కరే నషి చాలి డిఎఫ్ఓ ఎంటనే కావాలి డిఎఫ్ఓ ఎంటనే కావాలి నిన్న నేను అప్పుడు ఆ అట్లా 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 ఉపయోగం చేస్తున్నా మధ్య అడుకుంటుంది పోసనా నిన్న పోసల పోసనా ఆ యాకుగా తీసుకుని తీసుకుని పోసాలి కింద ఉసురు ఉసుట পাতি মই বেছি দিয়াৰ কুচুন ఎవరు వస్తారు మీరెవరా మీరు ఎవర అధికారులు మహారాష్ట్ర అధికారులు ఫారెస్ట్ ఫారెస్ట్ లో పోతలేం ఫారెస్ట్లో పోతలేమంటా ఏది ఫారెస్ట్ మహారాష్ట్రలోకి ఫారెస్ట్ అంటే బాగుండదు గొడవలకు బాగా దారిసినట్టు అవుతుంది పాదవాసులు ఏం పెట్టి అనుకుంటున్నారు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అమ్మాయి అడవిని కాపాడేది మేము మేము ఇప్పుడు మమ్మల్ని ఓనియకపోతే వదరం మా ఉండదు మీరు విలేకరులు అడ్డుకున్నారు విలేకరులు అడ్డుకుని మా వాళ్ళని ఏం చేస్తున్నారు అక్కడ మరి ఎవరు నేను లేకపోతే మమ్మల్ని ఎందుకు ఫోన్ చేయట్లేదు మీరు మేడం ఒకటి మీ పదాధికారు ఫోన్ చేస్తే మీరు వచ్చారు మా దాటికి అన్యాయం జరుగుతుందంటే మేము అక్కడికి వచ్చినాం కానీ మేము కోట్లాడాలి து இன்சார்ஜ் எதோ இன்சார்ஜ் பாத்தியோ மாதிரி அக்காங்க அக்காண்ட